Shri మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక చిన్న పరిహారాన్ని చెప్పబోతూ ఉన్నానన్నమాట. పరిహారం చిన్నదే కావచ్చు, కానీ ఫలితం అనేది ఊహించలేనంత అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే అది మీరు ఎప్పుడు చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. మీరు అనుకున్న పనులు సవ్యంగా జరగాలి, మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ పని ఆటంకాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకాకుండా నిర్విరామంగా జరగాలి అనుకున్నట్లయితే ఈ చిన్న పరిహారాన్ని చేసుకొని మీరు బయటికి వెళితే ఖచ్చితంగా మీరు వెళ్ళిన పని అనేది పూర్తి అవుతుందన్నమాట. అంతటి శక్తివంతమైన పరిహారము ఇది. మనకి పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నారండి. కాబట్టి తప్పకుండా ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది ఆర్థిక సమస్యలతో వివాహం జరగక, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి, చెడు గ్రహ ప్రయోగాల వలన కానీ, వశీకరణం వలన కానీ ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. విదేశీ ప్రయాణం కుదరక లేదా విడాకులు తీసుకోవాలని కోర్టులు చుట్టూ తిరుగుతూ ఉన్నారు కదా, వారందరికీ కూడా ఒక గురువుగారు, మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఎలాంటి సమస్య అయినా కూడా కావచ్చు, మీకు ఫోన్లోనే మీ సమస్యకు తగిన పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. మన గురువు గారు వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎవరిపైన వశీకరణం చేసినా చేయాలి అన్నా ఖచ్చితంగా మీకు తెలియజేస్తారనమాట. ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మనం ఆవ నూనెతో ఒక చిన్న పరిహారాన్ని చేయబోతూ ఉన్నాము. ఆవ నూనెతో ఇలాంటి పరిహారం చేసిన తరువాత ఇంకా మా పని కాలేదు, మేము వెళ్ళిన దానిలో విజయం పొందలేకపోయాము అనే మాట కూడా ఉండదనమాట. కాబట్టి అంతటి అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. చాలామందికి ఒక చిన్న మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమిటంటే కనుక, మనం ఏదైనా ఒక పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గడ్డ పెరుగు అనేది ఉంటుంది కదండి. చక్కగా తలస్నానం చేసి గడ్డ పెరుగు ఏదైతే ఉందో దానిలో కొద్దిగా చక్కెర వేసుకొని నోట్లో వేసుకొని బయటికి వెళ్ళినట్లయితే కనుక మనం వెళ్ళిన పని అనేది చక్కగా జరిగిపోతుందనమాట. ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నానండి. ఈ పరిహారాన్ని మీరు మట్టి ప్రమిదలో మాత్రమే చేయండి. మట్టి ప్రమిదకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంది కాబట్టి అలా చేయమని చెబుతూ ఉన్నానండి. ఎప్పుడూ కూడా మనం ప్రమిదలు ఒక్కటి పెట్టుకొని చేయకూడదు, రెండు ప్రమిదలు అనేది పెట్టుకొని చేయాలన్నమాట.
అలా 2 ప్రమిదలు పెట్టుకున్న తర్వాత ఆవ నూనెను ఉపయోగించండి దీపారాధనకి. ఇందులో నేను మెయిన్ ఇంగ్రీడియంట్ మెయిన్ తెలిపేది ఏమిటి అంటే కనుక ఆవ నూనెతో పరిహారం అండి. మనకి ఒక్కొక్క నూనెతో ఒక్కొక్క పరిహారానికి చాలా విశిష్టత అనేది ఉంది మనకి శాస్త్రాల్లో. అయితే మనం అనుకున్న పనులు పూర్తి అవ్వాలి అనుకున్నప్పుడు ఈ నూనె అనేది ఖచ్చితంగా ఉపయోగించి దీపారాధన అనేది చేయాలన్నమాట. 2 ఒత్తులు వేసుకొని ఆవ నూనె వేసి దీపారాధన అనేది దేవుని ముందు వెలిగించండి. దీనిలో మీకు లవంగాలు అనేది చూపిస్తున్నాను కదా, దానికి కూడా ఒక చిన్న టెక్నిక్ అనేది ఉందండి. ఇవి ఎందుకు వేశాను, ఇవి వేసే ముందు మనం జపించవలసినటువంటి మంత్రం ఏమిటి, ఎలా జపించాలి అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీ అందరి పనులు, మీ అందరికీ కోరుకున్న కోరికలు తీరాలని నేను కూడా ఖచ్చితంగా వారాహి అమ్మవారిని అయితే కోరుకుంటున్నానండి. అయితే దీనికోసం మీరు ఏం చేస్తారు అంటే కనుక ఈ పరిహారంలో భాగంగా ముందు ఆవ నూనెతో దీపారాధన వెలిగించుకున్న తర్వాత పూజా మందిరంలో 2 లవంగాలు అనేది తీసుకోండి. లవంగం మొగ్గలు అనేవి చాలా చక్కగా ఉండాలండి. మొగ్గలు విరిగిపోయి కాడలు తునిగిపోయి కాకుండా మీకు వీడియోలో చూపించిన విధంగా చక్కగా మొగ్గ అనేది బాగున్నటువంటి 2 మొగ్గలను తీసుకోండి. ఎక్కువైతే అవసరం లేదనమాట. ముందు శుచిగా స్నానం చేసి పూజా మందిరంలో దీపారాధన అనేది ఆవ నూనెతో వెలిగించండి మట్టి ప్రమిదలో. అలా చేసిన తర్వాత 2 లవంగం మొగ్గలను అయితే తీసుకోండి. తీసుకొని మీ అరచేతిలో అయితే పెట్టుకోండి. పూజ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఆ 2 లవంగం మొగ్గలను తీసుకొని మీరు పూజ అయిపోయిన తర్వాత బాల్కనీ అంటే మనకి అపార్ట్మెంట్లో ఉంటే బాల్కనీలోకి రండి, లేదా ఇంటి బయటకి వచ్చి సూర్యునికి ఎదురుగా నిలబడి ఆ లవంగం మొగ్గలని ఒక్కసారి చూసుకుంటూ 2 అరచేతులని క్లోజ్ చేయండి. అరచేతుల మధ్యలో 2 లవంగాలను పెట్టి ఉంచుకున్నారు కదా, అలా పెట్టిన తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో, లేదంటే మీరు ఏ పని మీద బయటికి వెళుతున్నారు, బ్యాంకీ పని అయిపోవాలి, వివాహం గురించి వెళుతున్నాము, శుభవార్తతో తిరిగి రావాలి, కోర్టు వ్యవహారంలో గెలిచి రావాలి, ఇలా మీరు వెళ్ళే పని ఏదైతే ఉందో దానిని ముందుగా ఏం చేస్తారంటే మనసులో ఒకసారి స్మరణ చేసుకోవాలి. అంటే నేను వెళ్ళే ఈ పని అనేది చక్కగా ఎలాంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా పూర్తిగా ఫలితం అనేది దక్కాలి, చక్కగా నా కోరిక అనేది నెరవేరాలి, ఇంతటితో ఈ సమస్య అనేది పూర్తయిపోవాలి. ఇట్లా మీ కోరిక ఏదైతే ఉందో దానిని మనసులో తలుచుకోవాలన్నమాట ముందుగా. అలా తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ దేవునికి, అలాగే మీరు ఈ యొక్క పరిహారాన్ని బయటకు వచ్చి సూర్యునికి ఎదురుగా నుంచొని చేస్తున్నారు కాబట్టి యూనివర్స్కి కూడా మీ సమస్య అనేది తెలిసిపోతుంది. ఖచ్చితంగా సైంటిఫిక్గాను దైవికంగాను మీ కోరిక అనేది తీరటానికి 100కి 100% అనేది ఫలితం అనేది మీకు ఉంటుందన్నమాట.
ఇలా తీసుకున్న 2 లవంగాలని మీ 2 అరచేతులలో పెట్టుకొని మీ కోరిక చెప్పుకున్న తర్వాత మంత్రం అనేది ఒకటి జపించవలసి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నేను వీడియోలో చివరిగా ఇస్తున్నాను, ఖచ్చితంగా మంత్రం కూడా చూడండి. మంత్రాన్ని అయితే మాత్రం మీరు 11 సార్లు జపించవలసి ఉంటుంది. ఈ 2 లవంగం మొగ్గలు ఉన్నాయి కదా, అరచేతిలో పెట్టుకుని ఆ చేతిని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత సూర్యుని వంక చూస్తూ మీ కోరిక, మీ ఇమాజినేషన్ ఏదైతే ఉందో దానిని ముందుగా మనసులో తలుచుకుంటూ మీ యొక్క సమస్య చెప్పుకున్న తర్వాత నేను ఇప్పుడు స్క్రీన్ పైన ఇవ్వబోయేటువంటి మంత్రాన్ని మీరు 11 సార్లు జపించాలండి. ఖచ్చితంగా 11 సార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట. అయితే దీనిని పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకూడదండి. ఎందుకంటే మనం అసలు పూజా మందిరంలోకి కూడా వెళ్ళము, మీ అందరికీ తెలిసిందే. కానీ కొంతమందికి మళ్ళీ డౌట్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి నేను వీడియోలో మీకు క్లియర్గా తెలియచేస్తున్నాను. అలాంటి సందర్భాల్లో అయితే చేయవద్దు. మీరు మీ ఇంట్లో మీ భార్య కోసం మీరు చేయవచ్చు, భర్త కోసం భార్య, ఇలా ఒకరి కోసం ఒకరైనా కూడా ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి సందేహము లేదు. లేదా పిల్లలు ఎక్కడో మనకి హాస్టల్లో ఉన్నారు, దూరంగా ఉన్నారు, వారికి మంచి మార్కులు రావాలి, వారికి తగిన ఉద్యోగం రావాలి, ఇట్లా వాళ్ళ గురించైనా సరే మీరు ఏ సంకల్పం అయితే ఉందో మీ సంకల్పాన్ని ముందుగా గట్టిగా ఆ దేవునికి, యూనివర్స్కి కృతజ్ఞత తెలియచేసుకుంటూ మననం చేసుకోవాలి. 2 నిమిషాలు మీ కోరికని, మీ సమస్యని చెప్పుకున్న తరువాతనే మీరు ఈ మంత్రాన్ని అయితే జపించండి. 2 చేతులు క్లోజ్ చేసేయండి. అంటే ఎప్పుడైతే మీరు లవంగాలను తీసుకొని బయటికి వెళ్ళారో, వెళ్ళిన తర్వాత 2 చేతులు క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత సమస్య చెప్పుకున్న తర్వాత ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని 11 సార్లు జపించండి. అలా జపించటం పూర్తయిపోయిన తర్వాత లవంగాలని తీసుకుని వచ్చి మీరు పూజా మందిరములో మట్టి ప్రమిదలో వెలుగుతున్నటువంటి ఆ మట్టి ప్రమిదలో వెలుగుతుంది కదండి, దానిలో వేయవలసి ఉంటుంది. ఇది మీరు పూజకు ముందు చేయకూడదండి. పూజ చేసుకున్న దీపం వెలిగించిన తరువాత లవంగాలను తీసుకుని బయటకు వెళ్ళి మీ సంకల్పం చెప్పుకొని మంత్రాన్ని బయట సూర్యుని వంక చూస్తూ మంత్రాన్ని జపించుకొని ఓం శ్రీ సూర్యాయ నమః, ఓం శ్రీ సూర్యాయ నమః, ఓం శ్రీ సూర్యాయ నమః మంత్రాన్ని 11 సార్లు చెప్పుకున్న తర్వాత లోపలికి వచ్చి ప్రమిదలో వేసేయండి. కోరిక.